ఇద్దరు బిడ్డలంట. ఎలా చేస్తారంటే జాబు, ఆయనకి ఎక్కువగా వచ్చే మెయిన్ ఇన్కమ్ ఏంటంటే మార్నింగ్ 3 o'clockకి సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయీస్ని తీసుకుని వెళ్ళి డ్రాప్ చేస్తాడంట. అది అతనికి మెయిన్ ఇన్కమ్. ఏం చేస్తాడు అంటే 11 దాకా ఈ తోలుతాడంట, నైట్ 11 దాకా తోలి 11కి వెళ్ళి ఆ సాఫ్ట్వేర్ కంపెనీ దాన్ని ముందు అక్కడ ఆపుకొని కారులోనే నిద్రపోతాడంట. నేనంటే ఇక్కడే సరే ముందు సీట్లోనే అట్లా వాల్చుకుని తల వాల్చుకుని నిద్రపోతాను. 3 o'clock పోతానే వాళ్ళే వచ్చి నన్ను లేపుతారు. అదేంటే మరి ఎట్లా వాళ్ళు కొని నిద్రపోతే ఈ నడుము పట్టేస్తుంది కదా, సరిగ్గా లేదు కదా. ఇప్పుడు కాదు సార్, 3 సంవత్సరాల నుంచి నేను ఇలాగే చేస్తాను. 11కి వెళ్ళి సాఫ్ట్వేర్ కంపెనీ ముందు పెట్టుకుంటే 3 o'clockకి వాళ్ళు వచ్చి నిద్ర లేపితే, 3 o'clock ఎక్కితే వాళ్ళని మొత్తం డ్రాప్ చేస్తే మళ్ళీ.